నిర్మల్ జిల్లాలో అక్రమ గంజాయి రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. గంజాయి సాగు, అక్రమ రవాణాపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. నిర్మల్ జిల్లా పెంబి మండల పరిధిలోని చిన్నగూడు, మాలపంచం, పోచంపల్లి గ్రామాల్లో పంట పొలాల మధ్య రహస్యంగా సాగు చేసిన గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిర్మల్లో ఏఎస్పీ రాజేష్ మీనా దీనికి సంబంధించిన వివరాలు విలేకరుల సమావేశంలో వెల్లడించారు. పెంచి మండలంలో గంజాయి సాగు చేస్తున్నారన్న సమాచారం మేరకు ఖానాపూర్ సీఐ అజయ్, పెంబి ఎస్పీ హనుమండ్లు సిబ్బందితో కలిసి చిన్నగోడు మా గ్రామంలో అదే గ్రామానికి చెందిన కుమ్రం దొండురాయ్ తన వ్యవసాయ భూమిలో కూరగాయల పంట చాటున సాగు చేస్తున్న ఒకటి పాయింట్ నలభై లక్షల విలువ గల పద్నాలుగు గంజాయి మొక్కలు, అలాగే పోచంపల్లి గ్రామంలో అదే గ్రామానికి చెందిన మేఘావత్ కైలాస్ తన పంట పొలంలో ఇరవై వేల ఇరవై గల రెండు గంజాయి మొక్కలు స్వాధీనం చేసుకున్నారు. అక్రమంగా సాగుకు పాల్పడిన దొండురావు కైలాస్ను అరెస్ట్ చేసినట్లు వెల్లడించారు.
आज morning eleven A M Nirmal police caught one ganja peddler. On credible information police went to bus stand area. वहाँ पे एक पर्सन जिसका नाम शेख निजामुद्दीन है, in black cover he has two hundred grams of ganja and one cell phone. Both ganja and cell phone is seized by Nirmal police. And पता चला है कि ये एक अननोन पर्सन जो निजामाबाद बस स्टैंड एरिया पे वहाँ पे बेच रहा है, तो उससे लेकर आया। लाने के बाद ये निर्मल में दूसरे लोगों को गांजा बेचता है और under the guidance of S P madam strict actions will be taken against all the ganja peddlers and cultivators. And अगर कोई भी इंफॉर्मेशन आती है रिगार्डिंग गांजा सेलर्स है, कंजम्पशन है, इमीडिएटली निर्मल पुलिस को कॉल करे या डायल हंड्रेड कॉल करे। एसपी मैडम का स्पेशल फोकस है on the ganja peddlers and anything, तो इमीडिएटली हमें इन्फॉर्म करें। Strict action will be taken on everyone.
Ganja సెల్లర్స్కి పట్టుకున్నాము. ఫస్ట్ అక్యూజ్కి పేరు ఉంది సుల్తాన్, సెకండ్ షేక్ అహ్మద్. సుల్తాన్ మీద ముందు మూడు కేసెస్ ఉన్నాయి గాంజా గురించి. రెండు కేసెస్ మన పోలీస్ స్టేషన్ గాంధా టౌన్ పోలీస్ స్టేషన్లో, ఒకటి కేసు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీస్ స్టేషన్లో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ స్టేషన్లో. దీంతో పాటు షేక్ అహ్మద్కి ఒకటి ఇంకా కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఈరోజు మాకు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, హెచ్పి పెట్రోల్ బంక్ ఎనుక ఖడ్డా హోటల్ దగ్గర వాళ్ళు గాంజా అమ్మిస్తున్నారు. అదే లొకేషన్లో వీళ్ళు ప్రతిరోజు అంటే జనరల్గా అక్కడే అమ్మిస్తున్నారు. మన ఎస్ఐ శ్రీనివాస్, దీంతో పాటు డిప్యూటీ తహసీల్దార్, ఆ, గవర్నమెంట్ పంచాయత్తో పాటు వీడియో రికార్డర్తో పాటు అక్కడ వెళ్ళి వీళ్ళకి పట్టుకున్నాము. సో ఇది మన one one kilo five eighty grams ganja seizure చేయడం జరిగింది. సో ఇది లాస్ట్ వారంలో మేము ముజమ్మిల్కి అరెస్ట్ చేసాము. ముజమ్మిల్ అతను కూడా ఒక పెద్ద గాంజా సెల్లర్ ఇక్కడ. సో లాస్ట్ సెవెన్ డేస్లో మేము ఇది థర్డ్ అరెస్ట్ ఈరోజు చేయడం జరిగింది. మన మెయిన్ ఇంటెన్షన్ ఏమైతే ganja has become major problem మన భైంసాలో, ఇది చాలా పెద్ద ఇష్యూ అయింది. ఏం జస్టిఫైబుల్ రీజన్ అంటే earning source, legal earning source లేకుండా ఎక్కువ ప్రాపర్టీ అయితే they have to establish, వాళ్ళకి ఎస్టాబ్లిష్ చేయాలి ప్రాపర్టీ ఎలా వచ్చింది వీళ్ళ దగ్గర. It is their responsibility. So మేము దీనికి కూడా ప్రిపేర్ చేద్దాం. సో గాంజా సెల్లర్ ఏ ప్రాపర్టీ వాళ్ళు అర్నింగ్ చేస్తున్నారు దీనికి కూడా we will take action against them.
Last మూడు కేసులలో మొత్తం ఎంత ఎంత చేసింది సార్?
అది కేస్ డీటెయిల్స్ మీకు ప్రెస్ నోట్ ఇస్తాం, దీంట్లో మొత్తం మెన్షన్ చేసి ఇస్తాం. ఎక్కడ నుండి తీసుకొని వస్తున్నారు అది కూడా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. వన్ బై వన్ ఎవ్రీ ప్రతి గాంజా సెల్లర్కి మేము అరెస్ట్ చేద్దాం. That is a clear warning to everyone. అంటే ఎవరు ఎవరు గాంజాలో డీలింగ్ చేస్తున్నాము వాళ్ళకి ఖచ్చితంగా అరెస్ట్ చేద్దాం. మన భైంసా జ్యూరిస్డిక్షన్లో ఎవరైనా గాంజా సేల్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. దీంతో వాళ్ళు ఏమేం అర్నింగ్ అంటే ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్, మన ఎన్డిపిఎస్ యాక్ట్లో ఒక సెక్షన్ ఉంది. దీంట్లో ఎవరైనా గాంజా సెల్ చేసి ఏమేం ప్రాపర్టీ ఎర్న్ చేస్తున్నారు ఆ ప్రాపర్టీ.